హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to my channel Journey with son. ఈరోజు మనం మామిడికాయ పప్పు చేసుకుందామండి. ఈ మామిడికాయలు వచ్చేసి నేను ఎక్కడి నుంచి తెచ్చానంటే మా చిన్నమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామండి మొన్న. అంటే మా పాప హాలిడేస్ కదా, అక్కడికి వెళ్ళిందనమాట. అక్కడ చెట్టు ఉందండి ఒకటి. ఆ చెట్టు నుంచి తీసుకొచ్చిన కాయలు ఎంత పుల్లగా ఉన్నాయంటే పండితే అంత స్వీట్ ఉంటాయంట ఈ కాయలు. అసలు ఎంతో పుల్లగా ఉన్నాయండి. ఆ కాయతో మామిడికాయ పప్పు చేద్దామని తీశాను. ఇంకపోతే ఈ మామిడికాయలు కోసేటప్పుడు ఆ ఇంటి పక్కన ఆవిడ మమ్మల్ని ఉరిమి ఉరిమి చూస్తుందండి. ఎందుకంటే ఆ ఇంట్లో వాళ్ళైతే, మామిడికాయ చెట్టు వాళ్ళైతే ఎక్కడికో ఊరు వెళ్ళారనమాట. మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో చెట్టు ఉందిలే కానీ అది బంగినపల్లి కాయలండి, అది ఉలవపాడు కాయలు అంటారే ఆ చెట్టు. అసలు చాలా స్వీట్ ఉంటాయి పచ్చి మామిడికాయే. అయితే అవి తినటానికే పనికి వస్తాయండి, ఇలా పప్పులోకి పనికిరావు అన్నమాట. ఇదైతే పచ్చళ్ళు పెట్టుకోవచ్చు ఈ కాయలు. ఆ ఇల్లు గల్ల వాళ్ళు పాపం ఏమన్నారండి, కానీ పక్కన ఉన్న వాళ్ళు అయితే కొంచెం వాళ్ళకి చెప్పెళ్ళారంట చూస్తూ ఉండమని. ఇంకా పిల్లలు కోస్తుంటే చెట్టు ఎక్కి అసలు ఉరిమి ఉరిమి మాకలి అలానే చూస్తుందండి. అయినా ఒక 4-5 కాయలు కోసుకొచ్చేసారు పిల్లలు. ఇంకా నేను ఇంటికి వచ్చేసాము, పాపను పిలుచుకొని ఇంటికి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇంకా సెకండ్ డే మార్నింగ్ మామిడికాయ పప్పు చేద్దామని ప్రిపేర్ చేయడానికి మొత్తం వేసేసేసి పప్పు పొయ్యి మీద పెట్టేశానండి. చూడండి, ఒక్క చిటికేస్తే చాలు విజిల్స్ అయిపోయినాయి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం పప్పు మెదిపేసి. దానికి కావాల్సిన పదార్థాలు చూస్తూనే ఉన్నారు కదండి, ఆ ఇంగ్రీడియంట్స్ మాత్రమే. చింతపండు వేసుకోకూడదండి, అసలే పుల్లగా ఉంటుంది కదా మామిడికాయ. అసలు ఎంత పుల్లగా ఉందంటే పప్పు చాలా పుల్లగా ఉందండి. కానీ నేను పులుపు ఎక్కువ తింటాను కాబట్టి నాకేం అనిపించలేదు. మా పిల్లలు అయితే చాలా పుల్లగా ఉంది మమ్మీ అన్నారు. నాకు ఇష్టం పుల్లగా ఉంటే. ఒక 4-5 విజిల్స్ పెట్టేస్తే పప్పు మెదిగిపోయింది. ఇంకా పప్పు గుత్తితో మెదిపేసుకొని తాలింపు పెట్టేసాను పొయ్యి మీద. ఉరి చూస్తుంది అని అన్నానులే కానండి, అంతే కదండి. ఎవరైనా పక్కింటి వాళ్ళు చూస్తూ ఉండమని చెప్తే చూస్తూ ఉంటారు కదా. పాపం ఆవిడ తప్పేం లేదులేండి, మేమే దొంగతనం చేసాము, అబద్ధం ఎందుకు. కానీ దొంగిలించిన కాయలు చాలా టేస్ట్ ఉంటాయి కదా. నాకు చెట్లు చూస్తే మాత్రం నేను అసలు ఊరుకోనండి, కంపల్సరీ దొంగతనం చేస్తాను. నాకు అంత ఇష్టం చెట్టు కాయలు అలా తెంపుకొని తినాలంటే. జామకాయలైనా మామిడికాయలైనా ఏ కాయలైనా సరే నాకు ఇష్టం అలా తెంపుకొని తినాలంటే.
మా ఇంటి దగ్గర అయితే చెట్లు వేసుకోవడానికి వీలు లేదండి, లేకపోతే అన్ని చెట్లు వేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఆ ప్లాన్లోనే ఉన్నానండి. ఒక కొంచెం పెద్దగా ప్లేస్ తీసుకొని అక్కడ ఒక హౌస్ కట్టుకొని చిన్నది చెట్లు పెట్టుకోవాలి ఎక్కువగా అని నాకు ఇష్టం చాలా. అలా కూరగాయలు కానీ ఫ్లవర్స్ మీద అంత ఇష్టం ఉండదులే కానీ చెట్లు అంటే కూరగాయల చెట్లు, పళ్ళ చెట్లు అంటే చాలా ఇష్టం. అన్ని చెట్లు వేసుకోవాలి దేవుడి దయ వల్ల. ఆ ఒక్క కోరిక ఉందండి, దేవుడు తీరుస్తాడో లేదో మరి. చూసారు కదా, తాలింపు పెట్టేశాను. ఇంతకుముందు మాకు హౌస్ ఉండేది కానండి, కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల సేల్ చేసేసాము. ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాను ఎక్కడన్నా స్థలం దొరికితే కొంచెం తక్కువలో, కొంచెం పెద్దగా ఒక 5 సెంట్స్ 4 సెంట్స్ అలా తీసుకొని చెట్లకి అది బాగుంటుంది కదండి. ఒక 2 సెంట్స్ అలా ఇల్లు కట్టుకున్న ఒక 3 సెంట్స్ అలా చెట్టు అలా పెట్టుకుంటే బాగుంటుందని చూస్తున్నాను. దేవుడి దయ వల్ల అది ఒక్క కోరిక తీరాలి మరి. అయిపోయిందండి, లంచ్ టైం అయిపోయింది కదా, ఇంకా లంచ్ పెట్టేసుకున్నాం ప్లేట్స్లో. ఆ పప్పు వేసుకొని మామిడికాయ పచ్చడి పెట్టాను కదండి, ఆ మామిడికాయ పచ్చడితో కొంచెం నెయ్యి వేసేసుకొని తింటూ ఉంటే ఉందండి అసలు ఎంత కమ్మగుందో అసలు. పప్పు మామిడికాయ కాంబినేషన్ బాగుండిద్ది కదండి అసలు. నాకు ఒట్టి మామిడికాయ పచ్చడి కన్నా పప్పులో తింటుంటే మాత్రం ఇంకా టేస్ట్గా ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, దయచేసి అందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ దయచేసి. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను, అంతవరకు సెలవు, బాయ్. ఆగండి ఆగండి అండి, ఒక విషయం మర్చిపోయాను. వచ్చే వీడియోస్లో జీడి మామిడి తోటలు చూపిస్తాను అని చెప్పాను కదా. ఒక 4 డేస్లో వెళ్తామండి మేము ఊరలా. అక్కడ జీడి మామిడి తోటలు, జీడికాయలు అవి మొత్తం ఎలా పండిస్తారో చూపిస్తాను, ఓకేనా? చూస్తూనే ఉండండి. బాయ్.